హాయ్ ఫ్రెండ్స్ బంగారం మరియు ఎక్సేంజ్ నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్ది స్థిరంగా ఉన్నాయి ఇక మన వివరాలకు వచ్చినట్లయితే నేను మిస్ రెడ్డి మెట్టపల్లి ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముందుగా మనంకు ఇటువంటి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక వైట్ ఇద్దరు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలోంటే షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళ మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక పంతొమ్మిది పంతొమ్మిదిన్నర ఐదు వందల పిలుసులు ఉంది అదే ఇరవై నాలుగు కార్యాలట్ల బంగారం ఉండగా బిస్కెట్ల రూపాయలు ఉండే బంగారం ప్రస్తుతం ఒక గ్రాంధ్ర ఇరవై నాలుగు మూడు వందల ముప్పై ఎనిమిది పిల్లలుగా ఉంది అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నెన్నిటికి వాళ్ళకి ఒక గ్రామ పైన సుమారుగా పది రూపాయలు తగ్గడంతో తోటి ప్రస్తుతం ఒక గ్రాంధ్ర ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలుగా ఉంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పైన సుమారుగా పదకొండు రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రాంధ్ర ఆరు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలుగా ఉంది అది మన భారతీయ చూడండి వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధరలో మాత్రం పెద్దగా మార్గ మార్పేదానికి ఏమీ లేదు ప్రస్తుతం ఒక గ్రామ డెబ్బై ఆరు రూపాయల నలభై పైసలుగా ఉండవు ఒక కిలో వచ్చి డెబ్బై ఆరు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఒక భారతదేశం సంబంధించిన బంగారం ఎక్సెన్ ధరకు సంబంధించిన అప్డేట్స్